డిఎస్ఎస్ దళిత సంక్షేమ సేవా సంఘం ఈరోజు మేము పత్రికా విలేకరులు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏ స్థాయిలో ఉన్నటువంటి కానీ ఎస్సీలు అనే వాళ్ళకు అన్యాయం జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఏ విధంగా జరుగుతుందంటే కూడా కత్తిరిపల్లి దగ్గర రామనాథరెడ్డి దగ్గర ఒక డిఎస్పి గారు, జనార్దన్ రావు డిఎస్పి గారు ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. ఆ ల్యాండ్ అగ్రిమెంట్ మీద ఉండింది. కొన్ని రోజుల తర్వాత ఈ సుధాకర్ రెడ్డి ఆయన అతని మీద దౌర్జన్యం చేయడం జరిగింది. సుధాకర్ రెడ్డి అయితే రామనాథరెడ్డికి దగ్గర బంధువు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ భూమి కట్టకపోతే వాళ్ళు ఇతన్ని కొట్టేదానికి దౌర్జన్యానికి వచ్చేయడం జరిగింది. ఆ విషయంగా కూడా 21 మార్చి 2025లో సుధాకర్ రెడ్డి మీద జనార్దన్ సార్ డిఎస్పీ అయినటువంటి నువ్వు వర్కింగ్లో ఉన్నటువంటి ఆయన కలెక్టర్ గారికి, డిఎస్పికి, నగిరి డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే నగిరి డిఎస్పీ అయినటువంటి వ్యక్తి సాటి ఉద్యోగి మీదనే తిరిగి రివర్స్ కేసు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఇప్పుడు వరకు కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదు. అదేవిధంగా మళ్ళీ మొన్న లేటెస్ట్ కేసు ఏంటంటే 27 9వ తారీఖు కూడా 9 నెల 27వ తారీఖు 9 నెల 2025లో మళ్ళీ ఏమైందంటే నాదమన్ రెడ్డి, భరత్, రామనాథరెడ్డి వీళ్ళందరూ జాయింట్ అయిపోయి మళ్ళీ అతని మీద నువ్వు భూమి ఇచ్చేయలేదు, డబ్బులు ఇచ్చేయలేదని 40 లక్షలకు కొనుక్కున్నాడు భూమి. ఆ భూమికి డబ్బులు ఇవ్వకపోగా మళ్ళీ దౌర్జన్యం చేస్తున్నారు. నేను లేటెస్ట్ ఇప్పుడు ఏమంటున్నారంటే నువ్వు కానీ కేసు కంప్లీట్ చేసుకోకపోతే నిన్ను ఈ పక్క రాష్ట్రాల్లో జరిగినట్టు, హర్యానాలో జరిగినట్టు మీకు కూడా జరుగుతుంది అని ఆయన బెదిరిస్తారు.
హర్యానాలో జరిగింది.
కాబట్టి మేము ఏమంటున్నామంటే ఎస్సీలుగా పుట్టి ఈ భూమి మీద మాకు హక్కు లేకుండా పోతుంది కదా, డిఎస్పీలైనా ఎస్పీలైనా కుల అహంకారంగా విర్రవీగుతా ఉందని మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఇప్పటికైనా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, ఏమని ఇమీడియట్గా దాన్ని 3 రోజుల్లో దాన్ని ఎఫ్ఐఆర్ కట్టాలని కూడా ఎస్పీ గారు కూడా నగిరి డిఎస్పీకి చెప్తే కూడా నగిరి డిఎస్పీ గారు నేను పిలిపించి కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదు, నీ మీద విత్డ్రా చేసుకో, నీ మీద ఎఫ్ఐఆర్ కడతా ఉంటాను. కాబట్టి ముఖ్యంగా మేము ఏమంటున్నాం అంటే సుధాకర్ రెడ్డి మీద, రామనారాయణ రెడ్డి మీద, నాదమ్మ రెడ్డి మీద, భరత్ మీద ఎఫ్ఐఆర్ కడితే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. లేకపోతే అదేవిధంగా ఏమైనా జరిగిందంటే మాత్రం దీనికి బాధ్యులు ఎవరు అనేది మేము ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాము. ముఖ్యంగా ఇప్పుడు వరకు అయితే ఎస్సీల మీద దాడులు ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గడం లేదు. కాబట్టి దయవుంచి ఈ విషయం మీద అందరూ కూడా ఏ విధంగా పక్క రాష్ట్రాలు జరిగినట్టు జరగకుండా ఇక్కడ న్యాయం చేయాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. తెలిసింది కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాం ఆయనకి. అంటే ఆయనే రావాల్సిన పనిలే, నేను మా రిలేషన్ ఆయన డిఎస్పీ రిలేషన్ కాబట్టి మేము అడుగుతా ఉన్నాం.
మీరేమవుతారా వాళ్ళకి? రిలేషన్ అవుతారా?
మాకు అన్యాయం జరిగితే ఆయనే రావాల్సిందా, ఇక్కడ ఏమి రావాలి, ఆయన విజయవాడలో ఉన్నాడు కాబట్టి మేము ఆయన తరఫున రావడం జరిగింది.
ఇప్పుడు వచ్చాడు కదా, ఇక్కడ వచ్చి రెండు మాటలు మాట్లాడా.
విజయవాడలో ట్రాఫిక్ డిఎస్పీ
ట్రాఫిక్లో ఉండాడు సార్.
ఇక్కడ ఎక్కడ ఉంది ల్యాండ్?
మైలే జనార్దన్ రెడ్డి, కత్తిరిపల్లి దగ్గర సార్.
ల్యాండ్ ఎక్కడ కొనిందినా? ఎక్కడ? కత్తిరిపల్లి అంటే చిత్తూరులో ఉందా? అదే చెప్పాలి కదా, యా మండలమో అది చూడండి.
అది నగిరి మండలం,
నగిరి కాదు, మండలం కత్తిరిపల్లి దగ్గర.
కత్తిరిపల్లి.
అతని పేరు డిఎస్పి.
డిఎస్పి పేరు జనార్దన్ డిఎస్పి, మహిళ డిఎస్ జనార్దన్ డిఎస్పి గారు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్.
మహిళా జనార్దన్, టీచర్స్ అసోసియేషను జాతీయ ఉపాధ్యక్షుడు. మా సాటి ఉద్యోగస్తుడు ఏదో సంపాదించిన దాన్ని పిల్లలకి ఏదో ఆస్తి సంపాదించాలని 10 రూపాయలు ఖర్చు పెట్టి భూమి కొంటే, అంటే మీకు ఆ భూమి కొనే అధికారం కూడా మీకు లేదనేసేటువంటి అగ్రకుల అహంకారులు ఆ విధంగా చేస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఒక లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసే ఒక డిఎస్పీకే న్యాయం లేదంటే ఇంకా సామాన్యులకి ఏముంటుంది? కాబట్టి మీరందరూ ఆలోచించి తప్పనిసరిగా మా డిమాండ్ ఏంటంటే ఇమీడియట్గా ఆ ముద్దాయిల పైన వాళ్ళ పైన కేసు కట్టి, వాళ్ళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి ఆయనకి ల్యాండ్ ఇష్యూలో ఎంక్వైరీ చేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.